Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Dileep Kumar గారు, kcr గారు గద్దె దిగిన తర్వాత మీరు ఎక్కడ కూడా ఇంటర్వ్యూ ఇవ్వలేదు. మీరు అంతరంగిక కార్యదర్శిగా చేశారు కాబట్టి, kcr గారికి చాలా దగ్గరగా ఉన్నారు కాబట్టి గతంలో మీకు ఏమనిపిస్తుంది? kcr గారి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఇటువంటి సంక్షోభం బీఆర్ఎస్ ఎప్పుడైనా ఎదుర్కొంది?
ఆయన ఒక ఫినిక్స్ బర్డ్ లాంటి వాడు, యాషెస్ నుంచి మళ్ళీ లేస్తాడు. అంటే చితాభస్మం నుంచి అంటారు కదా ఫినిక్స్ బర్డ్, ఆ స్థాయి నుంచి కూడా పైకి లేవగలిగే సత్తా ఉన్నటువంటి ఒక వ్యూహకర్త.
అంటే అంత కింద స్థాయి నుంచి కూడా
డెఫినెట్లీ ఒక వ్యూహకర్తే. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకాలంలో కూడా చూసాం మనం, ఆయన అన్ని పార్టీలు కూడా ఒక కంపల్షన్ క్రియేట్ చేశాడు. అంటే కాంట్ బట్ సిచ్యువేషన్, నువ్వు తెలంగాణ అంటే తప్ప తెలంగాణలో తిరగలేని పరిస్థితి. మీ జ్ఞాపకం ఉంటే టీడీపీ తిరగలేకపోయాడు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టలేకపోయారు అన్లెస్ తెలంగాణ అంటే తప్ప. ఆ సిచ్యువేషన్ వర్చువల్లీ ఆయన తీసుకొచ్చాడు. అది సరే, అంతిమంగా ఆయన కూడా నీరసపడి జేఏసీని ప్రమోట్ చేశాడు తప్ప, బట్ వ్యూహంలో మాత్రం ఆయన ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడు. చివరికి వచ్చేవరకు కోదండరామను అడ్డం పెట్టుకొని ఇతర పార్టీలు కూడా జేఏసీలో చేర్పించి అక్కడ సకల జిల్లా పోరాటం అనే ఒక రూపం దానికి ఇస్తే తప్ప అది లాజికల్ కంక్లూజన్కు రాలేదు, తెలంగాణ రాలేదు. అది ఒక వే చరిత్ర.
అంటే అదంతా చరిత్ర. ఇప్పుడు వర్తమానం చూస్తే ఎట్లా ఉంది పరిస్థితి?
అంటే అందులో అప్పుడు కూడా మీరు అన్నటువంటి క్రైసిస్ పార్టీలో లేదని కాదు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అప్పుడు ఉండేవాళ్ళు. ఎందుకంటే మీ జ్ఞాపకం ఉంటే రాజశేఖర రెడ్డి పీరియడ్లో లేబర్ మినిస్టర్గా ఈయన ఢిల్లీలో ఉన్నాడు, ఇక్కడేమో రాష్ట్రంలో ఒక 6 మంత్రులు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు, కార్మిక శాఖ మంత్రి ఉన్నాడు, అక్కడే నేను ప్రైవేట్ సెక్రటరీగా ఉన్నాను ఆయనకి.
కేంద్ర కార్మిక శాఖ మంత్రి, అప్పుడు మీరు సెక్రటరీగా చేశారు.
ఆ టైంలో కూడా దాదాపు 11-12 మంది ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డి గారు తీసేసుకున్నాడు టీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళని. సో అది ఆ సంక్షోభం ఎదుర్కొన్నాడు ఆయన, ఎదుర్కొని కూడా దాన్ని
అంటే నేను అడుగుతుంది, అధికారాన్ని 2 టర్మ్స్ రుచి చూసి అసెంబ్లీకి కూడా రాని పరిస్థితి.
కాకుండా
అంటే దానికి కారణాలు ఏం చెప్తున్నా కూడా నల్గొండ సభకు ఆయన అటెండ్ అయ్యారు కదా, ముందర జరిగిన అసెంబ్లీకి అటెండ్ కాని పరిస్థితి, రేవంత్ రెడ్డిని అసెంబ్లీలో డైరెక్ట్ గా నేరుగా చూడలేని పరిస్థితి.
ఆయనకి అది అంటే he cannot tolerate that. Revanth రెడ్డిని చూడడం ఇష్టం లేదు ఆయనకి, నేను అనుకుంటాను. ఆ ఇష్టం లేకనే ఆయన దాన్ని తప్పించుకొని ఊరికే ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీకి పోకుండా ఉన్నాడు, వేరే కారణం కాదు. నా క్యాలిక్యులేషన్లో మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసి అసలు రేవంత్ని చూడాల్సిన పరిస్థితి తప్పించుకుంటాడు, డైరెక్ట్గా పార్లమెంట్ మెంబర్గా పార్లమెంట్కి వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది నేను అనుకుంటున్నా.
అలా ఉందా?
ఖచ్చితంగా ఆయన సైకాలజీకి ఆయన స్థానంలో ఇంకొక వ్యక్తిని ఆయన ఊహించలేడు, భరించలేడు. సో దానికి అనుగుణంగా రేపు పొద్దున ఆయన చేయగలిగేది ఏముంది అంటే మెదక్ నుంచి కాంటెస్ట్ చేసి ఆయన గెలిచే పరిస్థితి ఉంటే గెలుస్తాడు కూడా. kcr అనేవాడు ఆయనకుంది ఇంకా ఆ మాత్రం మీరు రైట్ ఆఫ్ చేయలేదు ఆయన.
అయితే ఇప్పుడు ఆయన ఒకవేళ మీరు చెప్తున్నట్టు బీఆర్ఎస్ నుంచి మెదక్ నుంచి పోటీ చేస్తే, ఇప్పుడు ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఉన్నారు, బీఆర్ఎస్ ఎల్పీ నాయకుడిగా, అది కూడా ఒక ఇబ్బంది ఎదురవుతుంది కదా, కేటీఆర్ హరీష్ అనేది.
ఉంటుంది సహజంగా ఇద్దరి మధ్య ఉంటుంది. కేటీఆర్ హరీష్ అన్నది ఉంటుంది. ఆ ఇద్దరిని కాదని ఏ కడియం ఉంటుంది, ఆ ఇద్దరిని కాదని ఏ కడియం శ్రీహరి లాంటి వాడిని పెట్టినా పెడతాడు.
అలా కొత్త సమస్య అయ్యే అవకాశం లేదా?
అందులో మీకు అందులో ఆ వ్యూహాల్లో ఆయన మించిన వాడు లేడు. సో ఇద్దరి మధ్య పోటీ తప్పించడానికి లేదా ఎవరో ఒకళ్ళని లేపినట్టుగా ఉండకుండా ఉండడానికి మీరు ఆల్టర్నేట్ కింద ఏ కడియం శ్రీహరి లాంటి వాడిని ప్రమోట్ చేసినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.
అప్పుడు కేసీఆర్ గారు మెదక్ నుంచి పోటీ చేస్తే బీఆర్ఎస్ ఎంపీగా ఎలా ఉంటుంది? రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి?
నేను అనుకుంటున్నా, నేనైతే గెలుస్తాడని అనుకుంటున్నాను.
గెలిస్తే ఎలా ఉంటుంది, గెలవకపోతే ఎలా ఉంటుంది?
నేను యాక్చువల్లీ కాంగ్రెస్లో ఉండి ఆ మాట అనకూడదు, బట్ మీరు ఒక అనలిస్ట్గా చెప్తున్నాను నేను. ఆయన గెలిచే అవకాశాలే ఎక్కువ కేసీఆర్కి అక్కడ మెదక్ నుంచి.
అప్పుడు ఎలా ఉంటుంది పార్టీ?
ఎందుకంటే హరీష్ రావు కాన్స్టిట్యుయెన్సీ అందులో ఒక పార్ట్. సో అతను మీకు తెలుసు గతంలో 1,00,000 ఓట్ల మెజార్టీతో హరీష్ గెలిచిన సందర్భం ఉంది, ఈ మధ్య కాదు కానీ.
మన సెకండ్ హైయెస్ట్, మన లేటెస్ట్.
సో సెకండ్ హైయెస్ట్ ఉన్నాడు. మరి ఈ ఓట్లు అన్నీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతాయి కేసీఆర్కి. కాబట్టి మిగిలిన కాన్స్టిట్యుయెన్సీలో పోటాపోటీగా వచ్చినా కూడా
అంటే అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు సేమ్ అటువంటి రేషియోనే ఉంటుందా ఓటింగ్?
ఇప్పుడు ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్కు జనరల్గా మొగ్గు ఉంటుంది. ఇప్పుడు ఒకటి రామ మందిరం వల్ల బీజేపీ కూడా కొంత శాతం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కాంటెస్ట్ ట్రయాంగులర్ కాంటెస్ట్ గట్టిగానే ఉంటుంది. కానీ ట్రయాంగిల్లో అక్కడ మాత్రం కేసీఆర్కి ఎక్కువ మార్జిన్ ఉంటుందని నేను అనుకుంటాను. సో ఆ ఒక్క స్థానం, ఆ ఒకటే స్థానాన్ని గెలవగలిగేది.
అప్పుడు ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఎలా ఉంటుంది?
బీఆర్ఎస్ యొక్క పరిస్థితి ఈరోజు ఏంటంటే ఎక్కడ కూడా ఎంపీ సీట్లు వాళ్ళు నిలబెట్టుకుంటారని కానీ లేకపోతే గెలుస్తారని కానీ నేను అనుకోను. ఆ కారణం చేతనే ఆర్ఎస్ ప్రవీణ్ దగ్గర తీసుకున్నాడు కదా. అయితే
ఓకే, ఇప్పుడు ఎలా ఉంటుందండి? ఇప్పుడు మెదక్ ఎంపీగా ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయని మీరు చెప్తున్నారు.
నేను అనుకుంటున్నా,
మీ ఒక విశ్లేషకుడిగా మీ అభిప్రాయం, ఆయన మెదక్ ఎంపీగా గెలిస్తే కేవలం ఒకటే స్థానం గెలుస్తుందని చెబుతున్నారు.
అంతే.
రాజకీయాల్లో ఏదో మార్పు వస్తుందా? మళ్ళీ బీఆర్ఎస్ పునర్వైభవం పొందే పరిస్థితి ఉంటుందా? ఎట్లా ఉంటుంది?
ఒకటి పునర్వైభవం అన్నది ఇప్పటికిప్పుడు సాధించడం అనేది అంత కష్టం అండి, వెరీ డిఫికల్ట్.
దీనివల్ల ఆయన గెలిస్తే ఏం జరుగుతుంది అసలు?
గెలిస్తే ఆయనకు మాత్రం కంఫర్టబుల్ ఏంటంటే ఈ అసెంబ్లీలో <laughs> సీఎంను ఫేస్ చేయాల్సిన అవసరం లేకుండా ఆయన తప్పించుకొని ఢిల్లీకి వెళ్ళిపోతాడు. అదొకటి ఆయనకు అడ్వాంటేజ్, అదొకటి అడ్వాంటేజ్, తప్పించుకోగలుగుతాడు అనమాట.
అటువంటి సార్ ఒకటే.
ఎందుకంటే సాధారణంగా లేబర్ శాఖ మంత్రిగా ఉండి కూడా పార్లమెంట్కి వచ్చేవాడు కాదు, అసలు వచ్చేవాడే కాదు. ఆయన సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటే తప్ప ఆయన వచ్చేవాడే కాదు. అటెండెన్స్ దాదాపు మృగ్యం, ఓన్లీ తన క్వశ్చన్స్ ఉన్నప్పుడు వచ్చేవాడు. సో ఆ నేచర్ ఉండి అప్పుడు ఏంటంటే ఆయన ఒక కేంద్రంలో ఉన్నాడు కాబట్టి డే టు డే అఫైర్స్తో సంబంధం లేదు కాబట్టి ఆయన తప్పించుకోగలిగాడు. ఇక్కడ ఎప్పుడు చర్చకు రాలేదు, అక్కడ చర్చకు వచ్చింది. మీకు జ్ఞాపకం ఉంటే ఆయన ఆప్షన్స్ గురించి చర్చకు వచ్చినప్పుడు చాలా పెద్ద గొడవ అయింది, పార్లమెంట్ గొడవ.
అవును అవును అవును.
ఇక్కడ ఎవరు పట్టించుకోలేదు, ఉద్యమం వ్యవహారం వేరు. సో ఇక్కడ మీరు ఒక ప్రతిపక్ష నాయకుడు లీడర్గా, లీడర్ ఆఫ్ the అపోజిషన్గా మీరు కనుక హౌస్కి పోకపోతే ఇక్కడ గొడవ అయింది, పబ్లిక్లో డిస్కషన్ వస్తుంది. అనుకున్న కనీస బాధ్యతను కూడా విస్మరించాడని మేము అంటాం, కాంగ్రెస్ ప్రతి వాళ్ళు అంటారు. కాబట్టి ఇది ఆయనకు ఇక్కడే ఉండి ఈ బాధ్యతను నిర్వర్తించడం అనేది అంత ఈజీ కాదు. సో తప్పించుకోవడానికి ఆయన ప్రిఫరెన్స్ ఇస్తాడని నేను అనుకుంటున్నాను.
ఓకే.